దాబాకు కన్నం వేసి చోరీకి పాల్పడిన దొంగలను కోవూరు పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ మేరకు పోలీసులు వివరాలను వెల్లడించారు. నెల్లూరు రంగనాయకులపేటకు చెందిన షేక్ సుబహాన్, వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీకి చెందిన షేక్ అబ్దుల్ సమద్, షేక్ అబ్దుల్ వాహీద్లు చెడు వ్యసనాలకు బానిసలై దొంగతనాలకు పాల్పడుతున్నారు. రాత్రి సమయాల్లో మోటార్ సైకిళ్లను చోరీ చేసి వాటిని ఉపయోగించి కోవూరు పరిధిలో ఉన్న పోతిరెడ్డిపాలెం వద్ద మూసివేసి ఉన్న వారాహి ఫ్యామిలీ దాబాకు కన్నం వేసి అందులో ఉన్న వస్తువులను అపహరించారు. దాబా యజమాని ఇచ్చిన రిపోర్ట్ మేరకు కేసుని నమోదు చేసిన Kovur circle inspector V Sudhakar Reddy ఆధ్వర్యంలో Kovur sub inspector Y Ranganath Goud తన సిబ్బందితో కలిసి చాకచక్యంగా దొంగలను పట్టుకున్నారు. వారి వద్ద నుండి వస్తువులను రికవరీ చేశారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. గణనాథుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, చేసే పనిలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా వేసే ప్రతి అడుగులో విజయం వరించేలా అందర్నీ ఆశీర్వదించు వినాయక. సూళ్లూరుపేట పట్టణ ప్రజలకు, నాయకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు జై గణేష్ ఉత్సవ కమిటీ, సూళ్లూరుపేట, బాపూజీ వీధి.